బిజిలీ యాప్ ద్వారా అన్ని రకాల వస్తువులను డోర్ డెలివరీ చేయడం జరుగుతుందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బండి అమర్నాథ్ రెడ్డి తయారు చేసిన బిజిలీ యాప్ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యే కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన బిజిలీ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. బిజిలీ యాప్ ద్వారా అన్ని రకాల వస్తువులను ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని కావలి నియోజకవర్గంలోని పట్టణంతో పాటు గ్రామీణ ప్రజలు ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బండి అమర్నాథ్ రెడ్డితో పాటు రాజకుమార్ చౌదరి, మధుబాబు నాయుడు, జ్యోతి బాబురావు, శ్రీధర్ రెడ్డి, దావుదూరు దేవకుమార్తో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి ఈరోజు ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు పరుగులెడుతున్న తరుణంలో మన కావలి నియోజకవర్గంలో కూడా నివసించేటటువంటి ప్రజానీకానికి కావలసినటువంటి వస్తువుల్ని అన్ని రకాలైనటువంటి క్రాకరీస్ దగ్గర నుంచి రెస్టారెంట్కి సంబంధించిన ఫుడ్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువుల్ని ప్రజలు ఇంటికి వచ్చే విధంగా మన కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అమర్ రెడ్డి గారు కొత్తగా ఒక యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పటికే నెల్లూరులో ఈ యాప్ ద్వారా ప్రజలందరూ కూడా అన్ని రకాల సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడో ప్రపంచ ఇతర దేశాలకు సంబంధించినటువంటి స్విగ్గీని, జొమాటో లాంటి వాటిని కంటే కూడా లోకల్లో మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, మన నెల్లూరు జిల్లా వాళ్ళు క్రియేట్ చేసినటువంటి యాప్ ద్వారా మనందరం కూడా సద్వినియోగం చేసుకుందాం. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద మన సొంత యాప్ను మనం తప్పకుండా ఆదరిద్దామని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానికాన్ని కోరుకుంటూ ఈ యాప్ ద్వారా మీకు కావాల్సినటువంటి వస్తువులు అన్నింటినీ కూడా తెప్పించుకునే విధంగా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా, సమస్యలు ఏదైనా తలెత్తినప్పుడు లోకల్ పర్సనే కాబట్టి మనకు అన్నీ కూడా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఈ రోజు నుంచి లోకల్ యాప్ అయినటువంటి బిజిల్ యాప్ని మనందరం కూడా డౌన్లోడ్ చేసుకుందామని, మన మేక్ ఇన్ ఇండియాకి ప్రోత్సహిద్దామని, మన లోకల్ వ్యక్తుల్ని మనం ఆదరిద్దామని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ ముఖ్యంగా అల్లూరు ప్రాంతం, దగదర్తి, బోగోలు, కావలి రూరల్ మండలం, టౌన్ అన్ని ప్రాంతాలు కూడా ఇళ్ళకు కూడా మీకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఒక టౌన్కే కాదు, పల్లెటూరులో కూడా మీకు సమ సరుకులు కానీ అన్ని రకాలైనటువంటి వస్తువుల్ని మీకు చేరవేయడానికి ఈ బిజిల్ తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. మీకు ఖర్చు తక్కువ అవుతుంది. మీరే టౌన్కి వచ్చి వస్తువులు కొనుక్కోవడానికి టైం వేస్ట్ కానీ లేదా మనీ వేస్ట్ కాకుండా వాళ్ళు తక్కువైనటువంటి సరళమైనటువంటి ధరలకే మీకు అందించేదానికి అవకాశం ఉంది. కాబట్టి లోకల్ని మనం గౌరవిద్దాం, మన తెలుగు వాడిని మనం గౌరవిద్దాం, మేక్ ఇన్ ఇండియాని గౌరవిద్దాం. తప్పకుండా యాప్ ద్వారా మీరు సద్వినియోగం చేసుకొని మరొకసారి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు.